జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దినపు దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే చూడండి, యూదా రాసిన పత్రిక మూడవ వచనాన్ని చదువుతున్నాను. మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను. ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయాసపడి తిని చుండగా, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచున్నాను అని మీకు రాయవలసి వచ్చాను అన్నాడు. ప్రియులారా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడి నిమిత్తమై ఆ బోధ నిమిత్తమై మీరు పోరాడవలెను అన్న మాటను ప్రస్తాపిస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానపు మాటగా దేవుడిచ్చిన మాట ఏంటని మనం గమనిస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో పోరాటం ఎక్కడికండి ఈ పోరాటం, ఎవరికండి ఈ పోరాటం అనే విషయాన్ని మనం ఆలోచిస్తే కొన్ని నిమిషాలు ఈ మాట మనం గమనిద్దాం దేవుని గ్రంథం నిమిత్తమై. పిల్లరా, బలహీనత స్థితిలో నుంచి మారి నీతిగా బ్రతకటానికి ఒక పోరాటం, కుటుంబం ఆత్మీయంగా ఆర్థికంగా నడిపించుకోవడానికి ఒక పోరాటం, తనను తాను కాపాడుకోవడానికి పడిపోకుండా నిలబడటానికి ఒక పోరాటం, ఏమండి ఏదో ఒక ప్రాంతాన్ని నుంచి మరొక ప్రాంతానికి రావడానికి ఒక పోరాటం, బలహీనతలను జయించటానికి ఒక పోరాటం, నీతిగా బ్రతకడానికి ఒక పోరాటం, బ్రతికిన నీతిని కాపాడుకోవటానికి ఒక పోరాటం. ఇవన్నీ పోరాటంతో కూడిన విశేషమైన ప్రయత్నాలు, ప్రయాణాలు అన్న విషయం అనే విషయాన్ని నువ్వు గుర్తెరగాలన్నదే దేవుని మాట. చూడండి, పోరాటం నా చేత కాదు, అలా నేను చెయ్యలేను, అలాంటి పరిస్థితులు నాకు అనవసరం, అట్లాంటి భక్తి నాకెందుకు అనేవాళ్ళు కూడా మన మధ్యలో లేకపోలేదు. అయితే పోరాడటం లేకపోతే ఆత్మీయతను, క్రైస్తవత్వాన్ని మనం ఎంత మాత్రం కాపాడుకోలేం ప్రియులరా. అందుకే పౌలు గారు అంటాడు, తుదమట్టుకు నేను నా పోరాటం ఆపకుండా నా ప్రయాణాన్ని కడముట్టించి తిని అన్న మాటలు మనకి కొరింథీ పత్రికలో కనబడతాయి. పోరాడాలి, పోరాడకపోతే మంచిని కాపాడుకోవటానికి పోరాడాలి, పది మందిని నశించిపోకుండా రక్షించడానికి పోరాడాలి. ఎందుకంటే ఆత్మీయ పోరాటం అన్నది ఎంత పెద్ద పోరాటమో, ఆ పోరాటంలో విజయము ప్రభు నీ పక్షంగా ఉంటే నీకే విజయాన్ని కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం.
ఒకసారి ఆలోచించు, దావీదు గారు అన్ని దేశాల శత్రువులతో పోరాడితే యెరూషలేము దావీదు పట్టణము కట్టగలిగాడు. ఏమండి, గిద్యోను పోరాడి ఇశ్రాయేలులకు విజయాన్ని ఇచ్చాడు. యెఫ్తా పోరాడి ఇశ్రాయేలులను కాపాడాడు. యెహోషువ పోరాడి దేశాలను స్వాధీనపరుచుకున్నాడు. ఆలోచించండి, పోరాటమే లేదు. కొందరు అంటూ ఉంటే వింటూ ఉంటాం కదా మనం, ఏంటండి ఈ బాధలు పడలేకున్నాం అంటే, బాధలు పడకపోతే పరలోకం లేదన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. రెండోది వచ్చి శ్రమ వెనుక ఆశీర్వాదము, శ్రమ వెనుక దీవెన వస్తుందని ఉపమానం కాదు ప్రియులారా, అది అక్షరాల సత్యమే జరుగుతుంది కానీ ఆగిపోయే విషయం కానే కాదన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. అందుకే అందుకే అంటాడు, ఒక్కసారి పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తమై మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకుంటున్నాను. పోరాటం ముగిస్తే ఆత్మీయ మరణం జరుగుతుంది ప్రియులారా. ఆత్మీయ మరణము ఎదుగుదలకు పునాదిగా ఉండకుండా ఆగిపోతుంది, వెనకబడిపోతుంది, శిథిలమైపోతుంది. మరి నీవు విశ్వాసంలో పోరాడుతున్నావు కదూ, ఆత్మీయతను కాపాడుకునే విషయంలో పోరాడుతున్నావు కదూ, క్రీస్తు మీద నిలకడగా ఉండడానికి పోరాడుతున్నావు కదూ. పోరాడు. లోకాన్ని జయించిన మీ విశ్వాసమే అని రాయబడినట్లుగా పోరాటంలో నీకు విజయం కలుగు చేసేది పరిశుద్ధ దేవుడని ఈ పూట వాగ్దానంగా మీ మధ్యలోనికి దేవుని మాట వస్తూ ఉన్నది. ఏ పరిస్థితులు ఈ వాగ్దానం వింటున్నావో పోరాటమే నీకు విజయముగా ఇచ్చి, ఏమండి, శత్రువుని ఎదుట నేల మట్టానికి పడగొట్టి ప్రభు కృప నీకు తోడుండుగాక. ఆమేన్. పోరాడు, ఆలోచించు, ప్రార్థించు. అట్టి దీవెన దేవుడు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను మీరు ఆశీర్వదించి, పోరాడకపోతే విశ్వాసం కాపాడుకోలేమన్న ఒక భయము, విధేయత, ధైర్యాన్ని నీ బిడ్డలకు దయచేసి నీ యందు భయము ధైర్యంగా వాళ్ళకు ఉండినట్లు కృపచూపమని మీరు దీవించమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.